నెల్లూరు జిల్లా ఆత్మకూరులో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. మున్సిపాలిటీ పరిధిలోని అభయ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద నుంచి ఆత్మకూరు బస్టాండ్ వరకు జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులను స్వయంగా పరిశీలించి అధికారుల వద్ద వివరాలు తెలుసుకున్నారు. యువత కొరకు గతంలో ప్రారంభించి మధ్యలోని ఆపేసిన క్రీడా స్టేడియాన్ని పరిశీలించి పునః ప్రారంభించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయమని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆత్మకూరు పట్టణ వాసులకు సోమశిల జలాల ద్వారా తాగునీటిని అందించామని, అదేవిధంగా ఆత్మకూరు చుట్టుపక్కల ప్రాంత వాసులకు కూడా సోమశిల జలాల ద్వారా తాగునీటిని అందించి ప్రజలు దాహార్తిని తీర్చేందుకు సన్నాహాలు చేస్తున్నామని వివరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పరిష్కారం కాని సమస్యలకు పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందని తెలిపారు.
లేకపోతే ఎక్కడ అది తగ్గుతుంది అనేటువంటి దాని మీద పూర్తి స్థాయిలో మళ్ళీ ఒకసారి రెవెన్యూ, ఆత్మకూరు మున్సిపల్ అధికారుల్ని రీసర్వే చేసి ఎంత మేర మనం ఇవ్వగలం అనేటువంటిది ఆ రోడ్డు విస్తరణ కొరకు చూడమని చెప్పడం జరిగింది. ఒక 2-3 రోజుల్లోనే సర్వే చేయించి ఎంత స్థలం మనం సేకరించుకోగలం అనేటువంటి విషయం మేము తెలియజేస్తామని చెప్పి రెవెన్యూ అధికారులు ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు వారి నాయకత్వంలో ఇతర అధికారులు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు వారి నాయకత్వంలో మున్సిపల్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. 1-2 రోజుల్లో ఆ స్థల పరిశీలన పూర్తయిన తర్వాత విస్తరణ కార్యక్రమం వేగవంతం చేయాలని, రాబోయేటువంటి ఒక 6 మాసాల్లోనే ఆ mini bypass road central divider తోటి ఎక్కువ ఉంది కాబట్టి వీలైనంత మటుకు 15 నుంచి 20 ఎకరాల వరకు స్టేడియంకి కేటాయించే విధంగా స్థలాన్ని కూడా సర్వే చేయించి స్టేడియం స్థలంని ఇప్పటికే 10 ఎకరాలు ఉంది, మరొక 10 ఎకరాలు కూడా వచ్చే విధంగా చూడండి అని చెప్పి రెవెన్యూ అధికారులను కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని చూసి మరి కొద్ది రోజుల్లోనే ఆ రికార్డ్స్ చూసుకున్న తర్వాత ఇంకా ఎంత ల్యాండ్ ఉంటుందనేది చూశాక ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించి స్టేడియంకి, దీనికి రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. దీన్ని